నీ మొగుడు నిన్ను వదిలేస్తే ఏం చేస్తావు? మంచి పబ్కి వెళ్ళి బీరేస్తా, మంచి మంచి టూర్ ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తా. వచ్చిన తర్వాత ఒక వారం మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తా, ఒక రోజు 2 రోజులు మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తా. ఇక ఆయన మీద ఫీలింగ్తో కొన్ని వీడియోస్ చేస్తా. ఇక సాయంత్రానికి ఒక బిర్యానీ తిని మళ్ళీ బీరేసి పడుకుంటా. <laughs> కాదమ్మా, మా ఆయన ఏమంటాడు తెలుసా? ఇదిగో నేను చచ్చిన రోజే నువ్వు రావాలి, లేకపోతే దెయ్యం వచ్చి పడతా నీకు, జాగ్రత్త. తొందర రావే, నాకు మళ్ళీ భయం వేసిద్ది, ఒక్కడనే ఒక్కడనే అంటాడు. ఇక నువ్వు చావగానే మళ్ళీ నేను ఎమ్మటే వచ్చేస్తా, నువ్వు లేకుండా నేను ఉండలేవు. ఆహా ఎమ్మటే ఏదో ఒకటి ట్రైన్కో ఏదో ఒకటి పెట్టుకొని వచ్చేస్తాను అంటాడు. అట్లాంటి మనిషి వదిలేస్తాడా? సరే ఒకవేళ వదిలేసాడనుకో సరి గమ పదనిస్తా అనుకోవటమే, వదిలేయలేదనుకో సరి గమ పదని అనుకుంటే కామనే. అర్థమైందా? అమ్మా, ఒక చెట్టు మీద పక్షి గూడు కట్టుకుంటుందంట. ఎండకి ఎండాలి, వానకు తడవాలి అని తెలిసి కూడా దృఢంగా కట్టుకుంటుందంట. అట్లాగే ప్రతి మనిషికి ఎదురు దెబ్బలు, జీవితంలో ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. ఏ క్షణం ఏ దెబ్బ తగిలినా కూడా దానికి మన మనసుని దృఢంగా ఉంచుకోవాలి. నాకు ఆల్రెడీ దెబ్బ తగిలింది, కొంచెం గట్టిపడింది, ఇంకా <clears throat> స్ట్రాంగ్గానే ఉన్నానన్నమాట. ఓకే, కాకపోతే నువ్వేమన్నావంటే నీ మొగుడు నీకు అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాడు, నీకు నీ పిల్లలకి అంతా చేసి పెడుతున్నాడు, నువ్వు ఎన్ని మాటలైనా చెప్తావు. ఇప్పుడు నా మొగుడు అన్నీ తెచ్చి పెడుతున్నాడు అని ఎవడు చెప్పాడు? ఆయనకు పని లేక 5 నెలలు 6 నెలల నుంచి పని లేక మమ్మల్ని ఏదిచ్చుకు తింటా ఉన్నాడు. ఇప్పుడు ఇంటి అద్దె కానీ, కరెంటు బిల్లు కానీ, ఇంకేదైనా మా పాల బిల్లు కానీ మా పిల్లోడు కడతాడు. ఇక్కడ నా డబ్బులు, యూట్యూబ్ డబ్బులు ఈఎంఐలకు వెళ్ళిపోతాయి. ఇక ఏమన్నా ప్రమోషన్, చిన్న చిన్న ప్రమోషన్లు వస్తే ఇల్లు జరుపుకుంటా ఉంటా. ఇక ఆయన నెలకు ఒక బియ్యం బస్తా వేస్తాడు, గ్యాస్ తీసుకొస్తాడు, వారానికి ఒకసారి కూరగాయలు తెస్తాడు. ఆ తెచ్చిన రోజు ఆ మామూలుగా ఉండదు అనమాట, ఆ తీరులో ఉంటుంది. కానీ ఆ తీరులో ఉన్నా అంటే ఆయన డబ్బు పెట్టకపోయినా నువ్వు కామ్గా ఉన్నావంటే అబ్బే రోజు తిడతానే ఉంటాం, కొట్లాడుకుంటూనే ఉంటాం. కానీ ఇప్పుడు పోయినసారి 2 రోజులు ఆయన ఫోన్ నెంబర్ బ్లాక్ చేశా. అంటే మా పిల్లోడు ఫోన్లో మా పిల్ల ఫోన్లో మాట్లాడారులే, నా ఫోన్లో బ్లాక్ చేశా. ఆ తీరులో ఉంటా అనమాట. ఆయన ఏం పెట్టకపోయినా, ఆయన ఏం చేయకపోయినా ఆయన్ని భరించాలా అని అంటే ఆ భర్త అమ్మ ఇక చేసేదేం లేదు. ఇప్పుడు ఉన్నప్పుడు పెడతాడు, లేనప్పుడు చేసేదేం లేదు. ఆయన పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే ఆయన మాకేం పెట్టకపోయినా పర్లా, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాంగా శరణీళ్ళు ఉందా అక్కడ చూసుకున్నా చాలు. నా కొడుకు కానీ నేను కానీ ఎంత సింపుల్గా వేసుకున్నా ఒక 40,000 50,000 సంపాదిస్తాం. అవి మా ముగ్గురు, నా కూతురు, నా కొడుకు, నేను ముగ్గురు. ఆ ముగ్గురికి మాకు సరిపోతాయి. కాకపోతే ఏనా బళ్ళు బొళ్ళు అని చెప్పి మా దగ్గర రూపాయి ఉంటే లాక్కపోతా ఉంటాడు. అర్థమైందా? నువ్వు పెట్టకపోయినా పర్లేదయ్యా, మా ఇంట్లో డబ్బులు లాక్కెళ్ళమాకని ఏడుస్తూ ఉంటా. అసలు అంటే ఏం పెట్టకపోయినా రూపాయి ఇవ్వకపోయినా అంటున్నా, గొడవ చేస్తా, చెయ్యాలి. ఇప్పుడు మొగుడు మీద మనం కోపం ఖచ్చితంగా చూపించాలి. ఆ కోపం చూపించాలి. ఆ కోపం అనేది కొద్దిగా ఒక రోజు కాదు రెండో రోజు తగ్గిపోయింది. కానీ ద్వేషం చూపించకూడదు. ద్వేషానికి కోపానికి చాలా తేడా ఉందమ్మా. ద్వేషం ఏంటంటే ఇంకా ఇంకా ఆ మనిషిని కృంగదీసి అసలు ఆ మనిషితో మనకు అవసరం లేదు, ఆ మనిషి వద్దు, ఆ మనిషిని ఏదైనా చేయాలన్న ఆలోచన కలిగింది. అట్లా ఉంటది పరిస్థితులు. ఒక రోజు అయితే అంటే ఇప్పుడు ఈ వీడియోల వల్ల మాకు ఒక రూపాయి అనేది వస్తుంది. ఓకే, తినగల ముందు ప్రస్తుతానికి తినటానికి ఉండటానికి దిగులేదు. ఒక్కొక్క టైంలో మాకు తినడానికి కూడా లేదు. ఒకరోజు బయట నుంచి రావటం రావటం విసుగ్గా వచ్చేసాడు. నేను ఇంకా డబ్బులు అన్నం కూర వండుతానన్నాను. డబ్బులు గిబ్బులు లేవు, ఆడ బండి లేదు పాడు లేదు, నాకు ఆకలి అవుతుంది, నన్ను ఇసుకిచ్చ మాకు, ఇదిగో 10 రూపాయలు ఉన్నాయని చెప్పేసి ఆడ పడేసాడు. నేను ఆ 10 రూపాయలు తీసుకెళ్ళి ఒక అల్లం పేస్టు ప్యాకెట్ ఒకటి కొనుక్కొని, బంగాళదుంపలు తీసుకొని, కొద్దిగా కరివేపాకు కొద్దిగా కొత్తిమీర పెట్టించుకొని ఇంటికి వచ్చి అల్లం పేస్ట్ అయితే తయారు చేసేసుకొని, ఇంటి వెనక మళ్ళీ పచ్చిమిరకాయల చెట్లు అన్ని పచ్చిమిరకాయలు కోసి, మళ్ళీ టమాటాల చెట్టు 4 5 కాసినాయి అవి కోసాను. మేము గోంగూర ఒలిసినప్పుడు ఏం చేస్తాం, కాడలు మళ్ళీ భూమిలో పెడతాం, వాటికి గోంగూర వచ్చింది అనమాట. ఆ గోంగూర కూడా తీసుకొని చక్కగా గోంగూర పచ్చడి కుర్మాలాగా తయారు చేశాను. రాత్రి పెరిగిపోయి అంతే ఉంది, అది కూడా 10 రూపాయలు పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నాము. సగం ఉంది సగం అట్టగం. ఆ సగంలో ఒక ఉల్లిపాయ కోసేసి పెరుగు చట్నీలాగా చేసేసా. చేసిన తర్వాత ఇక పలావలాగా చేద్దామని చెప్పి చూస్తే ఎక్కడున్నాయి బియ్యంలు, బియ్యం లేవు, ఏం చేయాలా అని చూస్తే ఇక పక్కింటికి వెళ్ళి మాకు దోశల పిండికి బియ్యం స్టోర్ బియ్యం అయిపోయినాయి, మాకు ఒక మానిక ఇవ్వండి, మాకు మళ్ళీ వచ్చే నెలలో తీసుకుందరు అని చెప్పేసి ఒక మానిక స్టోర్ బియ్యం తీసుకొచ్చి ఆ స్టోర్ బియ్యంతో కిచిడీ చేశాను అనమాట. అంటే ఇంచుమించు అలాగే అంటే ఆ చేసి చక్కగా వేడి వేడి కిచిడి, పెరుగు చట్నీ, గోంగూర ఆయనకి అదే కుర్మాలాగా తీసుకొచ్చి ప్లేట్ ఇస్తే ఆయన తింటా ఉంటే అస్సలు ఇప్పటికీ అది నేను మర్చిపోను. అంత ఆకలి మీద ఆయన తింటూ ఉంటే అసలు నా ఆకలి కూడా పోయింది, అంత హ్యాపీగా ఉందనిపించింది అనమాట. అంత నాకు అప్పుడు దాకా ఆకలి వేసింది, ఆయన తినేటప్పుడు నాకు ఇంకా ఆకలి వేయలే, అంత సంతోషంగా అనిపించింది. ఇంకా అంటే ఆయన ఆల్రెడీ తింటూ తింటూ నాకు కూడా పెట్టాడు అనుకోండి. ఆ టైంలో తినటానికి ఏం లేని టైంలో ఆయన 10 రూపాయలు ఇచ్చినా 100 రూపాయలు ఇచ్చినా ఉన్నంతలో సర్దుకొని నేను సంసారాన్ని కొంచెం గట్టెక్కనిచ్చాను అనమాట. ఆ తీరులో బ్రతికాం. ఇప్పుడు కనీసం ఇప్పుడు అన్నీ సక్రమంగా చూస్తే భర్త ఏదైనా ఇసుక్కోగానే తిట్టగానే ఏయ్ నువ్వెంత నేనెంత, నేను రూపాయి సంపాదిస్తున్నాను అని అంట. ఇప్పుడు నెలకు నేను ఎంత సింపుల్గా వేసుకున్నా ఒక 20,000 25,000 సంపాదించినా ఆయన ఒక 100 రూపాయల కూరగాయలు తెస్తే అస్సలు ఆ సంతోషం వేరనమాట. నాయి సపోజు నా డబ్బులు తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టి నేను 100 రూపాయలు అడుక్కుంటా, 100 రూపాయలు ఇవయ్యా అక్కడికి వెళ్ళాలి, కాయలు ఎంత వాటికి ఎందుకు, కాయలు తినటానికి కూడా 100 రూపాయలు ఇవ్వ ఆ తీరులో అడుక్కుంటా. అంటే అదే అవసరం లేదు, కానీ ఆయనకి ఇప్పుడు మగాడి సంపాదన లేకుండా ఆడది ఘనంగా బ్రతకటం అనేది నాకు <clears throat> ఇష్టం లేదు. మెయిన్ అదే ఆ రూపాయి అనేది ఆయనకి ఇచ్చి తీసుకోవటం. అసలు మళ్ళీ ఆయన మళ్ళీ అమ్మటే నాకు ఇచ్చేస్తాడు, ఇదిగో దీనికి వాడు దానికి వాడు అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే ఆయనకి ఇస్తే అదొక ఆనందం అట్లా అన్నమాట. మా కాపురంలో నువ్వు చెప్తే నమ్మవేమో కానీ రోజు గొడవలు ఆడుకుంటాము, నెలకు ఒక్కసారన్నా విడాకులు తీసుకుంటే ఇక అయిపోయింది, ఇక నీకు నాకు రూపాయి ఇయ్యు, నువ్వు ఎందుకు నాకు అసలు అవసరం లేదు పో, అసలు పో ఇసుకెత్తున్నావు, రేపటి నుంచి ఇక నా ఇంటికి రామాకు, ఇక విడాకులే అని చెప్పేసి గొడవలు ఆడుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడైతే గొడవ ఆడుకున్నా ఆయన ఎప్పుడైతే ఇంటికి వస్తాడో అప్పుడు ఒక నవ్వు నవ్వి అమ్ములు అనగానే అయిపోయా. <laughs> భార్యాభర్తల్లో కోపతాపాలు కామనేనమ్మా, కానీ ద్వేషాలు పంతాలు పట్టింపులు ఆ కాపురాన్ని ఎదగనివ్వవు అనమాట. అందువల్ల నా భర్త చూసుకున్నా చూసుకోకపోయినా, ఆయన రూపాయి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఉన్నంతలో సర్దుకుంటా. అర్థమైందా? <laughs> అన్నీ చెప్పేసా. <laughs> ఇప్పుడు ఆయన